హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Poornima lifestyle muchatlu. మనము gold స్కీమ్ కట్టి gold కొనుక్కోవచ్చు అనేసినని అన్ని వీడియోస్లో ఉంటాం, అందరూ చెప్పుంటారు. కానీ మన మహిళలు ఏదో ఒక పని చేస్తే ఓకే, కానీ మేము హౌస్ వైఫ్గా ఉన్నాం, మేము మిగిలిపెట్టి gold స్కీమ్ కట్టగలుగుతామా, అసలు మాకు ఇది సాధ్యమేనా అని పెద్ద డౌట్ ఉంటుంది కదా. ఒక నెల అయితే ఓకే, రెండు నెలలు అయితే ఓకే, పదకొండు నెలల పాటు కట్టాలా? ఒకవేళ ఇన్ కేస్ ఒక నెల మేము కట్టలేకపోతాము, లేదా మా దగ్గర డబ్బులు మిగలదు, అప్పుడు ఏంటి పరిస్థితి అని భయపడిపోతుంటారు కదా. మీకు ఖచ్చితంగా ఇలా ప్లాన్ చేసుకొని gold స్కిట్టు వెయ్యి రూపాయల, ఐదు వందల, రెండు వేల, ఐదు వేల ఎలా అయినా కట్టచ్చు. కాకపోతే ఒక గోల్ ఫిక్స్ చేసుకోండి. నేను ఖచ్చితంగా gold కొనుక్కోవాలా, దానికోసం గోల్డ్ చిట్టు కోసం నేను అమౌంట్ చేకూర్చుకోవాలా. నాకు ఒక రోజులో సంపాదిస్తానా, రెండు రోజుల్లో వస్తుందా అట్లని కాదండి. వారానికి ఒక నాలుగు రోజులు, ఐదు రోజులు లేదా వీకెండ్స్లోనూ తక్కువలో తక్కువ ఒక్క వారానికి రెండు వందల యాభై నుంచి ఐదు వందల దాకా మనం సేవ్ చేయొచ్చు. అది ఎలా అనేది క్లియర్గా ఒక నోట్ రూపంలో, అంటే ఒక్కొక్కళ్ళ స్తోమతి, నెలకి ఐదు వందలు చిట్టు కట్టుకునే వాళ్ళు ఉన్నారు, వెయ్యి రూపాయలు చిట్టు కట్టే వాళ్ళు ఉన్నారు, పదిహేను వందలు, రెండు వేలు, ఐదు వేల దాకా కూడా కట్టుకోవచ్చు అనమాట. కాకపోతే ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఎవరి స్తోమతను పట్టించి పది రూపాయలు రోజుకు మిగులుతుందా, ఇరవై రూపాయలు మిగిలి పెడతామా, లేదా ఒక పదిహేను రూపాయలు మనకి మన ఖర్చుల్లోంచి మిగిలిపెట్టుకోగలుగుతామా. మనము తిరిగి రీసేల్ చేసేటువంటి వేస్ట్ పేపర్స్ కానీ, వేస్ట్ ఐటమ్స్ కానీ, పాల ప్యాకెట్స్ కానీ ఇట్లాంటి తిరిగి రీసేల్ చేస్తే ఎంత మిగులుతుంది అంటే వారానికో నెలకు వాటి ద్వారా కూడా రెండు వందల యాభై నుంచి ఐదు వందల వరకు మన ఇంట్లో వేస్ట్గా పడేటటువంటి ఆ వస్తువుల్ని తిరిగి అమ్మటం వల్ల కూడా సంపాదిస్తున్నారండి. సో ఏ యొక్క వేస్ట్ నుంచి కూడా మనం డబ్బుని పొదుపు చేసుకొని gold కొనేదానికి మనం కన్వర్ట్ చేసామనుకోండి, ఆ తృప్తే వేరనమాట. అది ఎలా అంటే నేను ఇలా వేస్ట్గా పడేసే వాటి నుంచి కూడా నేను gold కొన్నాను అని ధీమాగా ఒక నలుగురికి మోటివేషన్గా చెప్పుకోవచ్చు. సో మనము మనకు ఒక డెడికేషన్ ఉండాలి, నేను gold కొనుక్కోవాలా లేదా గోల్డ్ చిట్టు కట్టుకొని కొనుక్కోవాలా. ఒక్కసారిగా నేను gold కొనాలా అంటే రూపాయి రూపాయి పోగేసుకుంటాము, హుండీ సేవింగు, డిబ్బీ సేవింగు, వాళ్ళు వాళ్ళు ఇచ్చిందో దాచి పెట్టుకుని తీరా gold షాప్కి వెళ్ళి gold కొనబోతే అక్కడ ఉండేటువంటి gold ప్రైస్తో పాటుగా ఆ తరుగు, కూలీ, జిఎస్టీ వీటినంతా చూసి బెంబేలెత్తిపోతాం అనమాట. ఆడితో పోలిస్తే ఈ చిన్న చిట్ అనేది వేసుకున్నాము అనుకోండి, తరుగు కూలి లేకుండా మనం gold కొనుక్కొచ్చుకోవచ్చు. సో ఇన్ని లాభాలు ఉన్నప్పుడు మనం చిట్టు వేసుకోవడంలో నష్టం లేదు కదా. మనం కట్టలేమని బెంబేలెత్తే పోకుండా మనం ఎలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా గోల్డ్ చిట్ అనేది కట్టుకోవచ్చు అనేది నేను ఒక ఒక చిన్న ప్లాన్లో, అంటే రోజుకొక యాభై రూపాయల లెక్కన వారానికి ఒక ఐదు రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, రెండు వందల యాభై రూపాయలతో ప్రతి వారము మనం పక్కన పెట్టుకోగలిగితే నాలుగు వారాలు తిరిగే కొంది వెయ్యి రూపాయలు అవుతుందన్నమాట.
సో, మనం వెయ్యి రూపాయలు గోల్డ్ చిట్ కట్టుకోవచ్చా లేదా? సో, అట్లా కాదు. ఒక్క వీకెండ్‌లో మాత్రమే నేను ఒక రెండు వందలు లేదా నూట యాభై రూపాయలు మిగిలిపెట్టగలుగుతాను అంటే నాలుగు వారాలకి మీ దగ్గర దాపుదాపుగా ఆరు వందల డబ్బులు మిగులుతుంది. మీరు ఐదు వందల రూపాయలతో చిట్టు కట్టుకోండి. వంద రూపాయలు పక్కన పెట్టుకోండి. ఇన్ కేస్ ఏదో ఒక నెలలో మీకు తక్కువ పడ్డప్పుడు అది ఉపయోగపడుతుందనమాట. లేదు మీరు పదకొండు నెలలు అయిపోయింది, పన్నెండో నెలలో బోనస్ వచ్చింది, దానికి మీరు ప్రతి నెల వంద రూపాయలు పక్కన మిగలటం వల్ల కూడా మీకు దాదాపు పన్నెండు వందలు ఎక్స్ట్రా వస్తుంది. సో, దాన్ని కలిసి మీరు గోల్డ్ ఐటెం కొనుక్కొచ్చుకోవచ్చు. ఒక్క గ్రామ్ బంగారం కొన్నా కూడా మనం మిగిలిపెట్టిన డబ్బుల్లోంచి కొన్నాము, ఆ సాటిస్ఫాక్షన్ వేరేలా ఉంటుంది. సో, మనకి ఒక గోల్ ఉండాలి. నేను గోల్డ్ కట్టుకోవాలా, దానికోసం నేను నెల నెల ఎంతో కొంత వేస్ట్లో నుంచి మిగిలిపెట్టి కట్టాలా అనేసి మన మైండ్లో ఫిక్స్ చేసుకున్నామంటే ఖచ్చితంగా ఎక్కడ వేస్ట్ పోతా ఉంది, ఎక్కడ అన్నెసెసరీగా వస్తువులు కొంటున్నాము, ఎక్కడ అనవసరంగా మన వస్తువుల్ని పడేస్తున్నాము, సో వాటిని డబ్బు ఎలా చేసుకోవాలనేది మన మైండ్లో ఆటోమేటిక్గా థాట్స్ వస్తాయి. వాటిని రీసేల్ చేసుకొని వచ్చిన డబ్బుల్ని మిగిలి పెట్టుకొని ఒక్కసారిగా వెళ్ళి గోల్డ్ కొనటం కన్నా నెల నెల ఇట్లాంటి చిట్లు స్కీమ్స్ కట్టుకోవడం వల్ల తరుగు కూల లేకుండా మనం కంప్లీట్గా మన కష్టార్జితాన్ని బంగారం కొనుక్కొచ్చుకున్న వాళ్ళం అవుతాము. ఖచ్చితంగా ప్లాన్ ఉంటే చాలండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను కదా, నెల రోజు యాభై రూపాయలు మిగిలిందా ఒక ఐదు రోజులు కట్టుకోండి, రెండు రోజులు లీవ్ ఇచ్చింది. అట్లా కాదు, వీకెండ్స్లో మాత్రం మాకు మిగులుతుంది అనుకున్నారా, సో ఆ వీకెండ్స్లో మాత్రమే ఒక రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, రోజుకి ఒక నూట యాభై లెక్కన సాటర్డే సండే రెండు రోజులకు మూడు వందలు అటు పెట్టుకోండి. అట్లా కాదు మాకు వారానికి ఒక్కరోజే మిగులుతుంది అంటారా, ఒక్క రోజు మాత్రమే ఒక రెండు వందల యాభై రూపాయలు సేవింగ్ చేసి పక్కన పెట్టుకోండి. నెలకు ఒక వెయ్యి రూపాయల, నెలకు ఒక ఐదు వందల, నెలకు ఒక పదిహేను వందల, నెలకు ఒక రెండు వేల ఎంత మిగులుతుందో ఒక మూడు నెలల పాటు మీరు సేవ్ చేసి పక్కన పెట్టుకొని వెయిట్ చేయండి. మూడు నెలలు మీ దగ్గర పక్కన మిగిలి ఉంది అంటే మీరు బిందాస్గా స్కీమ్ కట్టడానికి ఎలిజిబుల్ అయినట్లు లెక్క. సో నాలుగో నెలలో వచ్చిన ఇదే విధంగా ప్లాన్ చేసుకొని కట్టుకుంటారండి. ఇన్ కేస్ ఏదైనా అప్ అండ్ డౌన్స్ అయినా కూడా మన దగ్గర మూడు నెలల పొదుపు డబ్బులు సెక్యూరిటీ పర్పస్ ఉంది. సో మనము ఏ పని చేసినా మూడు నెలలు కంపల్సరీ చేయమంటారు. ఇందుకోసమనే మనం ప్లాన్ చేసుకుని మూడు నెలలు ఒక క్రమశిక్షణతో డబ్బులు పొదుపు చేసి పక్కన పెట్టాము అంటే నాలుగో నెల నుంచి మనం ధైర్యంగా బిందాస్గా గోల్డ్ చిట్టు వేసి సంవత్సరం తిరిగే కొంది ఒక బంగారు ఆభరణాన్ని మన సొంతం చేసుకొని మనం వేసుకొని అనుభవిస్తానికి రెడీ అయినట్లే లెక్క. నేను ఇచ్చినటువంటి ఈ గోల్డ్ బయింగ్, గోల్డ్ స్కీమ్ కట్టేదానికి ఉన్నటువంటి భయాలను వదిలేసుకొని గోల్డ్ స్కీమ్తో గోల్డ్ కొని మనమే బంగారం అయితే మనం కొనేటువంటి బంగారం మనకి ఇంకొంచెం మెరుగులు దిద్దుతూ ఆనందాన్ని ఇస్తుంది. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.